ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గత నెలంతా మనలను మన కుటుంబాలను కాపాడి సంరక్షించి మనందరి ఎడల ఆ మహోన్నతుని కృప విరివిగా మన ఎడల కృమ్మరించి మన ఆత్మీయ జీవితాలు దినదినము దినదినము వృద్ధిపరుస్తూ తన పరిశుద్ధ సాన్నిధ్యములో ప్రభుల వారితో కలిసి ఆయన నామమును సేవించటానికి ఆయన మనకిచ్చిన ఆ గొప్ప సహవాసమును బట్టి సర్వోన్నతుడైన యేసయ్యకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ పరిశుద్ధ పునరుత్థాన ఆరాధనలో పాలిభాగస్తులైన పరిశుద్ధులైన మీ అందరికీ నూతనముగా ఆరాధనలో పాల్గొన్నటువంటి ప్రియులకు కార్యవర్గ పక్షముగా, సంఘ కాపరి కుటుంబ పక్షముగా మీ అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాను. ప్రియులరా, కీర్తనల గ్రంథం దాని సముదాయం, దాని వివరణ మనము తెలుసుకునుట మంచిది. కీర్తనల గ్రంథము యొక్క విశిష్టత మనం తెలుసుకోవాలి. బైబిల్ గ్రంథం గురించి దాని సారాంశము మనకు తెలియకపోతే మన ఆత్మీయ జీవితంలో చాలా పొరపాట్లు చేస్తూ తప్పిపోతాం. కాబట్టి వాక్యము సత్యము, వాక్యము జీవము. ఆ జీవమై ఉన్న వాక్యమును మనము నేర్చుకోవడానికి ఇష్టపడాలి. కీర్తనల గ్రంథం నూట యాభై కీర్తనలు మనకు కనబడతాయి. ఈ నూట యాభై కీర్తనలు కీర్తనలు హెబ్రీయుల యొక్క కావ్య నిపుణతకు కలిగినది.
సంగీత ప్రావీణ్యతకును వేదాంత గంభీరత్వమునకును ఈ కీర్తనలు ప్రదర్శించబడ్డాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దీనికి హీబ్రూ భాషలో స్తుతుల గ్రంథము అని చెప్పబడింది, ప్రార్థనల గ్రంథము అని చెప్పబడింది కీర్తనల గ్రంథము గురించి. గ్రీకులో కీర్తనల గ్రంథము అని వ్రాయబడింది. హీబ్రూలో స్తుతుల గ్రంథము, ప్రార్థన గ్రంథము, గ్రీకులో కీర్తనల గ్రంథము. ఈ నూట యాభై కీర్తనలో ఎక్కువగా వ్రాసిన వారు భక్తుడైన దావీదు గారు. అతడు సుమారు డెబ్భై మూడు కీర్తనలు వ్రాశారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆసాపు పన్నెండు కీర్తనలు వ్రాశారు. కోరహు కుమారులు పదకొండు కీర్తనలు రాశారు. మోషే ఒక కీర్తన వ్రాశారు. సొలొమోను రెండు కీర్తనలు రాశారు. హేమాను ఒక కీర్తన వ్రాశాడు. యాతాము ఒక కీర్తన వ్రాశారు. హగ్గాయి, జకరియా, జెర్మియా అను చిన్న ప్రవక్తలు, పెద్ద ప్రవక్త కూడా కీర్తనలు వ్రాశారు. ఆ వర్ణ మనము చదువుతున్నప్పుడు ఆ కీర్తన యొక్క సారాంశము మనకు అర్థమవుద్ది. ప్రియులరా, కీర్తనలు ఎవరు రాశారో మనకు తెలియకపోతే దాని భావము మారిపోద్ది. నీ మదిలో దాని భావము నిలవబడాలంటే వ్రాసిన వ్యక్తిని గురించి మనకు తెలియాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కీర్తన వ్రాయడానికి కాల వ్యవధి ఎంత ఉంటుందో తెలుసా? వెయ్యి సంవత్సరాలు. వెయ్యి సంవత్సరాలు పట్టింది నూట యాభై కీర్తనలు వ్రాయడానికి. మనము బైబిల్ గ్రంథాన్ని ఇలా పెట్టి ఇలా తిప్పిస్తే చదివేశాము అనుకుంటాం. వ్రాయడానికి ఎంత కష్టమో చదవడానికి కూడా మనసు పెట్టి చదివితే అంత కష్టం అనిపిస్తారు. అయితే బైబిల్ గ్రంథాన్ని ఎప్పుడూ కష్టముతో చదవకూడదు, ఇష్టముతో చదవాలి. నువ్వు ఇష్టముతో చదివితే దానిలో ఉన్న మాధుర్యము నువ్వు తినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, ఈ కీర్తనలు ఐదు భాగాలుగా విభజించబడింది. ఎన్ని భాగాలు? ఐదు భాగాలు. పంచకాండములు, ఆది కాండము నుండి ద్వితీయోపదేశం కాండ వరకు ఎలాగైతే ఐదు కాండములుగా ఏర్పడ్డాయో, ఈ కీర్తనలు ఐదు భాగములుగా వివరించబడింది. మొదటి కీర్తన నుండి నలభై ఒకటవ కీర్తన మొదటి భాగము, రెండవది నలభై రెండవ కీర్తన నుండి డెబ్బై రెండవ కీర్తన వరకు రెండవ భాగం, మూడవ భాగం డెబ్బై మూడవ కీర్తన నుండి మరి ప్రియులారా డెబ్బై మూడవ కీర్తన నుండి ఎనభై తొమ్మిదవ కీర్తన వరకు మూడవ భాగం, తొంభైవ కీర్తన నుండి నూట ఆరవ కీర్తన వరకు నాలుగవ భాగం, నూట ఏడవ కీర్తన నుండి నూట యాభైవ కీర్తన వరకు ఐదవ భాగం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది కీర్తనల గ్రంథ వివరణ. కాబట్టి ఈ డెబ్బై మూడు కీర్తనలో దావీదు ప్రియులారా మనకు తెలిసినట్టుగా వ్రాయబడి ప్రకారంగా అధికారం కాకుండా అనాధికారముగా మరొక పదిహేను కీర్తనలు వ్రాశారని చరిత్రకారులు తెలియజేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదువుతున్నప్పుడు ఆ కీర్తన పై భాగము ఎవరు వ్రాశారో మనకి తెలియజేస్తాడు. ఒకవేళ ఎవరు రాశారో ఆ పేరు లేకపోతే దానిని అనామిక కీర్తన అని పిలుస్తారు. పేరు లేదు కాబట్టి ఫలానా వ్యక్తి రాశాడని ఎప్పుడూ చెప్పకూడదు, పలకకూడదు. అన్ని దావీదు కీర్తనలే కాదు, కీర్తనలు అనేక మంది వ్రాసిన సముదాయము. కాబట్టి ప్రియమైనటువంటి లరా, మొదటి కీర్తన చాలా ప్రాముఖ్యమైన కీర్తన. ఈ మొదటి కీర్తన మనందరికీ కంఠస్థమైన కీర్తన. చిన్నప్పటి నుండి చదివి చదివి మనసులో తలంపులో నిలిచిపోయినటువంటి కీర్తన మొదటి కీర్తన. ఆ మొదటి కీర్తనలో మనిషి ఏ విధముగా ఉండాలో తెలియజేశాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ మొదటి కీర్తనలో రెండు తరగతులు మనకు కనబడతాయి. ఆ రెండు తరగతులు ఏంటి అంటే మీకు అర్థమవడానికి చెప్తాను. మంచి, చెడు. ఈ కీర్తనాకారుడు తన వర్ణన మనం ఆలోచన చేస్తే మంచి విశ్వాసులను చెట్టుతో పోల్చాడు, చెడ్డ మనసు కలిగిన వారిని పొట్టుతో పోల్చాడు. అంటే చెట్టు క్రైస్తవులు, పొట్టు క్రైస్తవులు అన్నమాట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక దినము ఒక వార్తాపత్రికలో ఒక సంచలనమైన వార్త వెలువడింది. ఏంటా వార్త అంటే, యాభై కుటుంబాలు క్రైస్తవులు అన్యులుగా మారిపోయారు. ఈ వార్త అనేక మందిని కృంగదీసింది, కొంతమందిని ఆనందపరిచింది. ఒకరోజు ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు ఒక సభకు వెళ్ళారు. ఆ సభను నిర్వహించినటువంటి యజమానుడు అయ్యగారి దగ్గరకు వచ్చి కూర్చొని కొన్ని మాటలు పలుకుతూ ఈ మాట అయ్యగారు చెవులో వేశారట. అప్పుడు ఆర్ఆర్కే మూర్తి గారు తండ్రి గారు అన్నారంట, బాబు వారు వెళ్ళిపోవడమే మంచిది, వారు ఉంటే సంఘమునకు ప్రమాదము అని చెప్పారట. ఈ సభలు నిర్వహించినటువంటి వ్యక్తి ఆశ్చర్యపడ్డాడంట, ఏంటి పెద్ద ఆయన బాధపడవలసింది పోయి ఎట్లా అంటా ఉన్నారు అంటే, అప్పుడు నాన్న వారు వెళ్ళిపోవడమే మంచిది. వారు ఎవరో తెలుసా? పొట్టు క్రైస్తవులు. చిన్నదానికి పెద్దదానికి వారు కదిలిపోయినటువంటి వారు, వారు భంగపడినటువంటి వారు, వారు నిలకడలేనటువంటి వారు. వారుంటే నిలకడైన వారిని చెరుపుతారు. కాబట్టి వారు వెళ్ళిపోవడమే మంచిదని ఆర్ఆర్కే మూర్తి గారు చెప్పారట. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు పొట్టు క్రైస్తవులు. అందుకే కీర్తన గ్రంథకర్త అన్నాడు, దుష్టులు అలాగనుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ధాన్యము దంచినప్పుడు కానీ, చోడు గింజలు దంచినప్పుడు కానీ, గోధుమ గింజలు దంచినప్పుడు కానీ ఏమొస్తుందంటే పొట్టు వస్తుంది. ఆ పొట్టు గాలికి పట్టినప్పుడు గాలి ఎటు వీస్తే అటు ఆ పొట్టు వెళ్ళిపోతుంది. అది స్థిరముగా ఉండదు, అది బలముగా ఉండదు, దానికి ఏకాగ్రత ఉండదు, దానికి ఆలోచన శక్తి ఉండదు, దానికి స్థిరత్వము ఉండదు. ఆ పొట్టు గాలి ఎటు వీస్తే అటు వెళ్ళిపోవడానికి చూస్తుంది. కాబట్టి వాళ్ళు ఎటువంటి వారంటే పొట్టు క్రైస్తవులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నా ప్రశ్న, నువ్వు చెట్టువా పొట్టువా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, చాలామంది క్రైస్తవులని పిలిపించుకుంటున్నారు కానీ, చాలామంది దేవుని బిడ్డలని అనిపించుకుంటున్నారు కానీ, చాలామంది జీవితాలలో నిలకడైన బ్రతుకులు లేవు. చాలా మందిలో వాక్య ప్రకారము జీవించట్లేదు. చాలా మందిలో లోక పద్ధతులు, చాలా మందిలో లోకము నడిచినట్లు నడుస్తున్నారు. చాలా మంది అన్య పద్ధతులు చేస్తూ మేము క్రైస్తవులము అంటూ ఉన్నారు. వారు క్రైస్తవులా, పొట్టు క్రైస్తవులా? గాలి ఎటు వీస్తే అటు వెళ్ళిపోయిన వారు స్థిరులు కారు, వారు పొట్టుతో సమానము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అపోస్తలుడైన యాకోబు మొదటి అధ్యాయం ఆరవ వచనములో ఒక చక్కటి మాట తెలియజేస్తా ఉన్నాడు. చూడండి, అయితే అతడు ఏమాత్రమును సందేహించక విశ్వాసముతో అడుగువలెను, సందేహించువాడు గాలి చేత రేపబడి పొట్టు ఎలాగుంటుంది? బరువుగా ఉంటుందా? తేలికుంటుందా? తేలికుంటుంది. ఇలాగ జల్లితే ఏమవుద్ది? ఎగిరిపోద్ది. సందేహించువాడు, అనుమానించువాడు, అపార్థము చేసుకునేవాడు, అవగాహన లేనివాడు వారు ఎవరంటే గాలికి ఎగిరిపోయినటువంటి వారు. అలాంటి వారు ప్రతీదీ సందేహమే, ప్రతీదీ అనుమానమే. వారి మనసు ఒక దగ్గర ఉండదు. వారి ఆలోచనలు ఒక విధముగా ఉండవు. మనిషి అయితే ఉంటారు, మనసులో ఎక్కడో గాలిలో వ్యవహారం చేస్తాయి. కానీ మనిషి ఎక్కడ ఉంటాడో చెప్పునిది ఈ చెవులో నుండి ఈ చెవులోకి వెళ్ళిపోద్ది, కానీ ఈ చెవులోనిది విని మనసులోనికి నడిపించుకోవాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గాలి ఎటువైపు వెళితే పొట్టు అటువైపు వెళుతుంది. చెట్టు అలా కాదు. చెట్టు ఎలాగుంటుందంటే దాని గుణం ఏంటంటే నిలకడగా ఉంటుంది. దేవుని బిడ్డలైన వారు నిలకడగా ఉండాలి. మాటలో నిలకడ, ప్రార్థనలో నిలకడ, సన్నిధానములో నిలకడ, సహవాసములో నిలకడ, నీతిలో నిలకడ, యథార్థములో నిలకడ, సత్యములో నిలకడ. జాగ్రత్త. వారికి తెలియకపోతే మనం చెప్పాలి, ఇది చేయకూడదు, ఎట్లా ఉండకూడదు అని చెప్పాలి. నీవు నేను కానీ వాడితో ఏకీభవిస్తే మనము దేవుని బిడ్డలమవ్వం. ఆ పని వలన పరిశుద్ధాత్మ దేవుడు ఆ స్థలంలో ఉండడుగాకంటే ఉండడు. ఆయన లేని చోటు ఎంతమంది ఉన్నా వ్యర్థమే. నా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం మనకు తెలుసు, వాక్యము మనం నేర్చుకుంటున్నాం, ఎవరో చెప్పనవసరం లేదు. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు సమాజానికి నువ్వు భయపడిన అవసరంలా, రక్త బంధువులకు అవసరంలా. మోషే రాజునే ఎదిరించాడు.
మరియమ్మ కుటుంబాన్ని ఎదిరించింది. లోకరక్షకుడును జన్మించటానికి తన దేహమును సమర్పించింది. ఏ don't care, లోకమేమనుకున్నా, లోకము రాలేసినా, లోకము కొట్టినా, లోకము నిందించినా don't care, నా ప్రభువు కొరకు నా జీవితాన్ని అంకితం చేస్తానంట అన్నది. మనం అలా చేయగలమా? లోకానికి భయపడిపోతాం, మనుషులకు భయపడిపోతాం. నువ్వు భయపడితే ఎప్పుడు దేవునిని చూడలేవు, దేవునిని మనసారా ఆరాధించలేవు. తెగింపు రావాలి. కొన్ని వాటిని నువ్వు చంపుకోవాలి, విడిచిపెట్టాలి. ప్రభువు కావాలంటే ప్రభువుకి ఇష్టం లేని నువ్వు చంపుకోవాలి. అది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగు నుండి పంత్ పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూస్తే అక్కడ ఎంత చక్కగా మాట్లాడతారు పౌలు గారు. అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయము చేత, ఆ చూడండి ఇక్కడ ఏంటి, మనుషుల మాయోపాయము చేత. మాయోపాయం అంటే మనుషులు ఏం చేస్తారు? మాయ చేస్తారు. వాటి చేత నీవు దూరముగా ఉండాలి, వాటిని అంటుకోకూడదు, వాటిని అంటుకోకూడదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కీర్తన గ్రంథకర్త అంటున్నాడు, రెండు తరగతులను చూపించాడు. ఒకటి పొట్టు తరగతి, రెండు నిలకడైన స్థిరమైన తరగతి. గమనించండి, మాయోపాయము చేత చదువు, వంచనతోనూ తప్పు మార్గములకు నాగు కుయ్యుత్తుతోనూ గాలి కొట్టుకుని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు ఆ కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగిరిగొట్టబడి వారమై ఉండకూడదు మనం. హల్లెలూయా. మాయాపాయముల చేత, వంచన చేత మరి ఏం చేస్తారంటే లాగుతారట. దానికి అలల చేత కొట్టుకొని పోయి ప్రియులరా, స్థిర తక్కువ. అందుకే స్థిరము లేని వాళ్ళని ఒరే స్థిరము తక్కువ అని పిలుస్తారు పెద్దవాళ్ళు. నీ భక్తిలో స్థిరం ఉండాలి, నీ మాటలో స్థిరం ఉండాలి, నీ ఆత్మీయ జీవితంలో స్థిరం ఉండాలి. స్థిరము లేకపోతే నువ్వు అంత్యకాలమున ఎత్తబడవు.
నరకము కాచుకొనుంది, జాగ్రత్త. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో చెప్తున్నాడు. వాక్యము ఎరగని వారు, తెలియని వారు, పాటించిన వారు, దేవుని కృపకు దూరముగా ఉన్నవారు, అట్టివారు పుట్టు క్రైస్తవులు. ఆ కారణాన నీవు నేను దేవుని బిడ్డలమైన మనము ఎలా ఉండాలంటే చెట్టు వలె మనం ఉండాలి. చెట్టు తుఫాను వేసినప్పుడు, పెద్ద గాలి వీచినప్పుడు ఆ చెట్టు వేళ్ళు లోపలకు వెళతాయి. మనం అనుకుంటాం చెట్టు పడిపోద్దేమో, కూలిపోద్దేమో, విరిగిపోద్దేదో అనుకుంటాం. కొన్ని చెట్లు ఆ వ్రేళ్ళు లోపలకు చొచ్చి బలముగా నిలవబడ్డానికి అవకాశం ఉంటాయి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పొట్టు వేరు, చెట్టు వేరు. చెట్టు నిలకడైన బ్రతుకుకు, నిలకడైన జీవితానికి కారణమై ఉంటుంది. అందుకే పుట్టు పోలిన వారి నుండి దూరముగా వెళ్ళిపోవడం మనము శ్రేయస్కరము. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమించు కాదన్ను, సహాయము చేయి కాదన్ను, ఆపదలో ఆదుకో కాదన్ను, కానీ వారి సహవాసం వచ్చేసరికి దూరం అయిపోవాలి. ఎందుకంటే వారి పద్ధతులు సరైనవి కావు. నువ్వు ప్రత్యేకింపబడ్డావు, ఏర్పాటు చేయబడ్డావు, పిలవబడ్డావు. నిన్ను చూచి అనేకులు మారాలి, భయపడాలి. నిన్ను చూచి అనేకులు మారాలి. అంటే మన జీవిత విధానము ఎదుటి వారిని ప్రభావితము చేసే రీతిలో ఉండాలి. కాబట్టి ప్రియులరా, కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, వారు నీటి వాగుల దగ్గర నాటబడిన చెట్టు వంటి వారని కీర్తనాకారుడు తెలియజేస్తున్నాడు. ఈ చెట్టు సారము కలిగినది, ఈ చెట్టు జీవము కలిగినది, ఈ చెట్టు ఎదుగుతున్నటువంటిది, ఈ చెట్టు అన్ని వైపులా వ్యాప్తి చెందుతున్నటువంటిది. కాబట్టి ప్రియులరా, ముఖ్యముగా ఎదుగుతూ ఉన్నటువంటి చెట్టు దేవుని బిడ్డలమైన మనము ఈ మంచి చెట్టు వలె ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అందుకే దేవుడు మనుషులను చెట్లతో పోల్చాడు, పిల్లల్ని మొక్కలతో పోల్చాడు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొన్ని చెట్లు చెప్తాను ఈ గ్రంథములోనే, ఈ కీర్తనలోనే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం చూస్తే, ఆలోచన చేస్తే, అతడు నీటి కాలువలో యోర నాటబడినదై. ఈ చెట్టు ఎక్కడ నాటబడిందంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీటి కాలువల ప్రక్కన నాటబడింది. ప్రియులరా, ఈ పడిన మొలిచిన చెట్టు కాదు, ఏదో విత్తనాలు జారిపోయి మొలిచిన చెట్టు కాదు. ఈ చెట్టును దేవుడే నీటి కాలువల ప్రక్కన నాటించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, దేవుని చేత నాటబడిన చెట్టు. కాబట్టి ఈ చెట్టు బలముగా ఉంటుంది, దాని వ్రేళ్ళు లోపలకు చొస్తూ ఉంటుంది. ఈ చెట్టు ఏ గాలి వీచినా కదలదు, స్థిరంగా ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలు నీటి కాలు వలన నాటబడిన చెట్టు వలె ఉండాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం చూడండి.
దేవుని చేత నీటి కాలువల ప్రక్కన నాటబడింది. నువ్వు నేను దేవుని సన్నిధిలో, అంటే దేవుని కాలువ ప్రక్కన నాటబడిన వారు. ఆ నీళ్లు ఏంటో తెలుసా? వాక్యం. వాక్యం అనే నీటి ఊట చేత నువ్వు తడవబడుతున్నావు. ఆ ఊట నీకు బలాన్ని తెప్పిస్తుంది. ఆ ఊట నిన్ను ఎలా తెప్పిస్తుందంటే సౌందర్యముగా తెప్పిస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నాటబడిన చెట్టు. అందుకే కీర్తన నలభై ఆరవ కీర్తన నాలుగవ చరణం, కీర్తన యాభై రెండవ కీర్తన ఎనిమిదవ చరణం, కీర్తన అరవై ఐదవ కీర్తన తొమ్మిదవ చరణములో ఉంది. ఏంటో ఉందంటే దావీదు అంటాడు, నేను దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. ప్రియులారా, మనము దేవుని చేత నాటబడిన వారము. దేవుని చేత నాటబడిన మనము పుట్టుగా ఉండకూడదు. అన్యులు చేసిన పనులు మనము చేయకూడదు.
అవి మనుషుల చేత కల్పించబడ్డాయి. మనుషుల చేత కల్పింపబడిన పద్ధతిలో మనము చెయ్యనే చేయకూడదు. కాబట్టి ఈ చెట్టు నాటబడిన చెట్టు. రెండవదిగా చూడండి, ఈ చెట్టు ఎలాగుందంటే పిల్లల ఆకువాడని చెట్టుగా ఉంది. హల్లెలూయా. ఆకువాడని చెట్టుగా ఉంది. పచ్చదనం కలిగిన ఆకులు దీనికి ఉన్నాయి. పిల్లరా, ఆకు వాడిపోవడం సహజం కదండి, కానీ ఇది దేవుడు నాటిన చెట్టు కనుక ఆకులు వాడనివ్వలేదు. దీని అర్థం ఏంటో తెలుసా? నీకు బాధలు వస్తాయి, నీకు సమస్యలు వస్తాయి, నీకు ఇబ్బందులు వస్తాయి, నీకు ఇరుకులు వస్తాయి, నువ్వు చెప్పుకోలేని బాధలోకి వెళ్ళిపోతావు. నువ్వు దేవుని చేత నాటబడిన చెట్టువు అయితే నీ పక్షముగా దేవుడున్నాడు, నిన్ను వాడు వాడిపోకుండా చూస్తాడు. ఆకు వాడని చెట్టుది, పచ్చదనము ఆకర్షణీయముగా ఉన్న చెట్టు. పిల్లలు, ఎస్తేరును చూస్తే రాజుకు దయ పుట్టింది. యోసేపును చూస్తే ఫరోకి కనికరం పుట్టింది. పిల్లరా, దేవుని బిడ్డరా, దావీదును చూస్తే అబీమెలెకు రాజుకి కనికరం పుట్టింది. ఆకువాడని చెట్టు అట్లా ఉంటుంది. నువ్వు అనుకుంటావు, ఈ బాధలు నాకే, ఈ కష్టాలు నాకే, ఈ సమస్యలు నాకే, ఈ కరువు నాకే, ఈ దీవుని లేని బ్రతుకులు నాకే అని కృంగిపోయి కుమిలిపోయి కదిలిపోవడానికి ఇష్టపడతా. దేవుని చేత నాటబడితే ఎన్ని గాలులు వచ్చినా కదలదు.